Hi, welcome to Lovetalkies Feel My Love episode twelve. ఆఫీస్కి వెళ్ళిన సహస్ర తనకు వచ్చిన మెయిల్ చూసుకొని కంగారు పడుతూ లేచి తన టీం హెడ్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, హలో మిస్ గీత, నన్ను హెడ్ ఆఫీస్కి ట్రాన్స్ఫర్ చేశారని మెయిల్ వచ్చింది, కానీ ఇదంతా సడన్గా ఇలా ఎందుకు అని అడిగింది. Yeah Sahasra, first congratulations to you. You know, ఈ కంపెనీలో ఎన్నో సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంటే తప్ప హెడ్ ఆఫీస్కి ట్రాన్స్ఫర్ అవ్వరు. అలాంటిది నువ్వు వన్ మంత్కే వెళ్ళావు అని అంది గీత. బట్ గీత, కనీసం నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. అసలు అక్కడ నా రోల్ ఏంటి అని అడిగింది సహస్ర. ఏమో సహస్ర, నాకు కూడా క్లియర్గా తెలీదు. నాకు మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయమని ఆర్డర్ వచ్చింది, చేసేసాను. బట్ మన young and dynamic C E O mister Rudransh దగ్గరే వర్క్ చేయాలని తెలిసింది అని చెప్పింది గీత. ఆ మాటకి అక్కడే కుర్చీలో కూలబడిన సహస్ర తల పట్టుకుంది. ఏ సహస్ర, ఏమైంది? ఎందుకలా తల పట్టుకున్నావు? హెడ్ ఆఫీసులో జాబ్ చేయడం నీకు ఇష్టం లేదా అని అనుమానంగా అడిగింది గీత. హెడ్ ఆఫీస్లో జాబ్ చేయాలని ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు. అక్కడికి వెళ్తే శాలరీ పెరుగుతుంది, పైగా వచ్చే బెనిఫిట్స్ కూడా ఉంటాయి. కానీ నేను ఆ సీఈఓని నిన్ననే గట్టిగా లాగిపెట్టి కొట్టేశాను. వాడు నా మీద పగబట్టి హెడ్ ఆఫీస్కి ట్రాన్స్ఫర్ చేసినట్లున్నాడు. ఇదంతా ఈవిడికి ఎలా చెప్పాలి అని రేసుగుర్రంలో స్పందనలా మనసులోనే తలకట్టుకున్న సహస్ర, అదేం లేదు గీత, ఇంతకీ నేను ఎప్పుడు జాయిన్ అవ్వాలి అని అడిగింది. నువ్వు మెయిల్ మొత్తం చదవలేదా? ఈరోజే జాయిన్ అవ్వాలి. ఇన్ఫ్యాక్ట్ నిన్న ఈవినింగే నీకు ఈ మెయిల్ వచ్చింది అని చెప్పింది గీత. ఓరి దేవుడో, అయితే నేను వెంటనే వెళ్ళిపోవాలి అని అనుకుంటూ గబగబా వెళ్ళి తన థింగ్స్ ప్యాక్ చేసుకుంటుండగా అప్పుడే లోపలికి వచ్చిన విశ్వ నవ్వుతూ అందరికీ స్వీట్స్ ఇస్తూ కనిపించాడు. ఇతనేంటి ఇలా స్వీట్స్ పంచుతున్నాడు? బహుశా నాలాగే తనకు కూడా హెడ్ ఆఫీస్కి ట్రాన్స్ఫర్ అయిందా అని అనుకుంటూ ఉండగానే, ఏంటి స్పెషల్ విశ్వ, ఎందుకు అందరికీ స్వీట్స్ ఇస్తున్నావు అని అడిగాడు ఒక కొలీగ్. అతనేం సమాధానం చెబుతాడో వినడానికి సహస్ర ఇంట్రెస్ట్గా చూసింది. అప్పుడు విశ్వ నవ్వుతూ, నా మ్యారేజ్ డేట్ ఫిక్స్ అయింది గైస్, అందుకే ఈ స్వీట్స్ పంచుతున్నాను. నెక్స్ట్ వీకే మ్యారేజ్, సో మీరందరూ తప్పకుండా రావాలి అని చెప్పాడు. ఆ మాటతో షాక్ అయిన సహస్ర, ఇదేంటి ఒక్క రోజులోనే ఇతనికి పెళ్లి సెటిల్ అయిందా, అది కూడా వారంలోనే పెళ్ళా అని అనుకుంది. హే కంగ్రాచ్యులేషన్స్, మరీ వన్ వీక్లో పెళ్ళా? అదేంటి ఇంత త్వరగా, ఇంత సడన్గా? ఎంగేజ్మెంట్ లాంటివి ఏమీ లేవా? అసలు పెళ్ళెప్పుడు కుదిరింది? మాకు ఇంత లేటుగా చెప్తున్నావేంటి అంటూ తలా ఒక ప్రశ్న వేశారు. వాళ్ళందరి వైపు చూసిన విశ్వ నవ్వుతూ, హే గైస్, ఆగండి ఆగండి, మీ ప్రశ్నలన్నింటికీ ఆన్సర్ చేస్తాను. యాక్చువల్లీ నా పెళ్ళి ఫిక్స్ అయి టూ మంత్స్ అవుతుంది, కానీ మంచి ముహూర్తం లేదని ఇన్ని రోజులు ఆగాం. మీరంతా తప్పకుండా నా పెళ్ళికి రావాలి, బాయ్ అని చెప్పి హుషారుగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విశ్వ.
ఆ మాటలకి బ్లైండ్గా అతని వైపే చూసిన సహస్రకి కళ్ళలో నీళ్లు తిరిగాయి. అంటే ఇతనికి ఎప్పుడో పెళ్లి ఫిక్స్ అయ్యి ఎంగేజ్మెంట్ కూడా అయ్యింది. పెళ్లి డేట్ ఫిక్స్ చేసుకొని మరీ నా దగ్గరికి వచ్చి నన్ను మెల్ట్ చేసి తనకు కావాల్సింది దక్కించుకున్నాడు. అంటే పక్కా ప్లాన్తోనే నన్ను యూజ్ చేసుకున్నాడు. నేనే అతని చేతిలో కీలుబొమ్మనయ్యాను అనుకుంది. అతను చేసిన మోసం అర్థమవుతూ ఉంటే ఆమె గుండెలు మండిపోయాయి. నాకింత ద్రోహం చేయాలని ఎలా అనిపించింది విశ్వ? ఎంత లవ్ చేశాను నిన్ను. పెళ్లి ఫిక్స్ చేసుకొని నాతో రిలేషన్లో ఉంటావా? ఎంత మోసం అని మనసులోనే అనుకుంటూ ఉంది సహస్ర. ఇంతలో అక్కడికి వచ్చిన గీత, ఏ సహస్ర, ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇంకెప్పుడు ఆఫీస్కి వెళ్తావు అని అడిగింది. ఆ మాటతో ఉలిక్కిపడి కన్నీళ్లు తుడుచుకొని, హా వెళ్తున్నా గీత అంటూ హెడ్ ఆఫీస్కి బయలుదేరి వెళ్ళింది. మరోవైపు రుద్ర మ్యాన్షన్లో హాల్లో కూర్చొని ఐపీఎల్ మ్యాచ్ చూస్తున్నాడు పురుషోత్తం. అప్పుడే ఇంట్లోకి వచ్చిన మనీషా, హాయ్ గ్రాండ్పా, టిఫిన్ చేశారా అని పలకరించింది. ఆమెను చూసిన పురుషోత్తం పైనుండి కింది వరకు ఒకసారి చూస్తూ, ఇప్పుడే చేశాను మనీషా, ఏంటిలా వచ్చావు అని అడిగాడు. ఆ మాటకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాని మనీషా వెకిలి నవ్వు నవ్వుతూ, అంటే ఆంటీ షాపింగ్కి వెళ్దామన్నారు, సో కలిసి వెళ్దామని వచ్చాను, నేను ఆంటీ దగ్గరికి వెళ్తున్నాను గ్రాండ్పా అంటూ లోపలికి పరిగెత్తింది. ఆమె తడబాటును చూసి పురుషోత్తం నవ్వుకుంటూ, నా మనవణ్ణి పెళ్లి చేసుకోవాలంటే వాడిని కాక పట్టాలి, అనవసరంగా ఈ అమ్మాయి వసుంధర వెంట పడుతూ టైం వేస్ట్ చేసుకుంటుంది అని మనసులోనే అనుకున్నాడు. వసుంధర రూమ్కి వెళ్తున్న మనీషా మాత్రం మనసులో, ఈ గ్రాండ్పా ఏంటో నన్ను టార్గెట్ చేస్తున్నట్లు అనిపిస్తుంది, నాకు రుద్రకి పెళ్ళవగానే ఈయన్ని ముందు ఓల్డేజ్ హోమ్కి పార్సిల్ చేయాలి అని గొణుక్కుంది. ఇంతలో రూమ్ వైపు వచ్చిన మనీషాను చూడగానే నవ్వుతూ, హాయ్ మనీషా, కమ్ కమ్ అంటూ హగ్ చేసుకొని ఇన్వైట్ చేసింది వసుంధర. ఆమెను హగ్ చేసుకొని, హాయ్ ఆంటీ, ఎక్కడ మీ పుత్రరత్నం, ఇంతవరకు నాకు కనిపించలేదు, I miss him అని అంది మనీషా. వాడు లేడు మనీషా, ఆఫీస్కి వెళ్ళాడు అని చెప్పింది Vasundhara. This is bad aunty, అసలు మీరు తనతో నాకు ఎప్పుడు మీటింగ్ పెడతారు? He is too dynamic and hot, ఒక్క మీటింగ్ చాలు, ఎలాగైనా తనని నా వెంట పడేలా చేసుకుని పెళ్లి కొప్పించుకుంటాను అని అంది మనీషా. ఏ మెంటల్ పిల్ల, నేను నీ కాబోయే అత్తగారిని, నా ముందు ఇలా మాట్లాడొచ్చా అంటూ చెవి మెలితిప్పింది వసుంధర. మీరు అత్తగారు అవ్వడానికి ముందే నాకు ఫ్రెండ్ ఆంటీ, సో నేను మీ దగ్గర ఇలా మాట్లాడొచ్చు, నో ప్రాబ్లం. ఇంతకీ మా మీటింగ్ ఎప్పుడు అని అడిగింది మనీషా. ఎప్పుడో ఏంటి, రేపు సండేనే. రేపు మీ ఫ్యామిలీని లంచ్కి ఇన్వైట్ చేశాను కదా, ఎలాగైనా సరే వాడింట్లో ఉండేలా చూస్తాను, ఆ తర్వాత నీ ఇష్టం. ఇప్పుడైతే షాపింగ్కి వెళ్దాం పదా, వాడికి నచ్చినట్లు నిన్ను రెడీ చేయాలి అంది వసుంధర.
అయితే ఓకే ఆంటీ అంటూ వసుంధర వెంట సంతోషంగా షాపింగ్కి నడిచింది మనీషా. మరోవైపు బాధతో సీఈఓ ఆఫీస్కి వెళ్ళిన సహస్రకి ఆ రోజంతా అక్కడ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేయడంతోనే సరిపోయింది. తన రోల్ ఏంటని అక్కడున్న మేనేజర్ని అడిగితే అది రేపు డిసైడ్ అవుతుంది అని చెప్పాడు. దాంతో అసలు ఇక్కడ రోల్ ఏంటో, నేనేం వర్క్ చేయాలో అని మనసులోనే టెన్షన్ పడుతూ ఇంటికి బయలుదేరింది సహస్ర. హెడ్ ఆఫీస్ నుంచి బయటికి వచ్చి క్యాబ్ బుక్ చేసుకున్న సహస్ర ఆఫీస్ బయట క్యాబ్ కోసం వెయిట్ చేస్తోంది. ఇంతలో ఆమె ముందు వచ్చి ఆగింది విశ్వాకార్. అతన్ని చూడగానే మొహం తిప్పుకుంది సహస్ర. హే సహస్ర, ఫ్లాట్కే కదా, నేను డ్రాప్ చేస్తా, కమ్ అని పిలిచాడు విశ్వ. తమ మధ్య జరిగింది ఏ మాత్రం మ్యాటర్ కానట్లు అతను అలా క్యాజువల్గా పిలుస్తుంటే అతన్ని చూసి అసహ్యంగా మొహం తిప్పుకుంది సహస్ర. ఏ డార్లింగ్, నేనెవరో తెలియనట్లు బిహేవ్ చేయకు. నిన్నటి వరకు బెడ్ షేర్ చేసుకున్నాం, అలాంటిది ఒక్కరోజులో అంతకాని వాడిని అయిపోయానా? Just chill baby, this is a small matter అని అన్నాడు విశ్వ. ఆ మాటకు దిమ్మ తిరిగినట్లుగా చూసిన సహస్ర కంట్రోల్ చేసుకుంటూ, నిన్న బ్రేకప్ చెప్పి నీకు నాకు ఎలాంటి సంబంధం లేదన్నావు కదా, మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని వచ్చి మాట్లాడుతున్నావు అని అతన్ని అసహ్యంగా చూస్తూ అడిగింది. ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక అలా అన్నాను సహస్ర, అంతేగాని నీలాంటి అమ్మాయిని ఎవరైనా వదులుకుంటారా? Still I love you baby, come just అలా లాంగ్ డ్రైవ్కి వెళ్దాం. నువ్వు నా స్ట్రెస్ బస్టర్రా, నీతో పాటు ఉంటే నాకు కొత్త శక్తి వస్తుంది అని నవ్వుతూ అన్నాడు విశ్వ. కాసేపటి క్రితం వేరే అమ్మాయితో పెళ్ళి అని చెప్పి ఇప్పుడు తనకు మళ్ళీ వచ్చి I love you చెబుతున్న అతన్ని చూసి వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూనే, నువ్వు నిజంగా నన్ను ఇంకా లవ్ చేస్తున్నావు విశ్వ అని అడిగింది సహస్ర. అప్పటికే ఆమె కూల్ అయిందని అనుకున్న విశ్వ, ఎస్ బేబీ కమ్, మనం నా ఫ్లాట్కి వెళ్దాం, నిన్ను ఎంత లవ్ చేస్తున్నానో మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తాను అంటూ కన్ను కొట్టి డోర్ ఓపెన్ చేశాడు విశ్వ. నీకు నిజంగా నేనంటే అంత ఇష్టమా విశ్వ అని ప్రేమగా అడుగుతూనే తన చేతిలో ఉన్న హ్యాండ్ బ్యాగ్ను కిందకు జారవిడిచింది సహస్ర. ఎస్ బేబీ, నీ మీద ఉన్న లవ్ ప్రూవ్ చేయడానికి ఇప్పటికిప్పుడు ఏం చేయమంటావో చెప్పు అని అడిగాడు విశ్వ. దాంతో సహస్ర నవ్వుతూ, పెద్దగా ఏం అవసరం లేదు కానీ నా హ్యాండ్ బ్యాగ్ కింద పడింది, నా డ్రెస్ కొంచెం లోనెక్, కొంచెం వచ్చి బ్యాగ్ తీసిస్తావా అని అడిగింది. హా, అదెంత పని, వస్తున్నాను బేబీ అంటూ కార్ దిగి వచ్చి ఆమె బ్యాగ్ తీసి సహస్ర చేతికి ఇస్తూ, ఏంటి డార్లింగ్ ఒక్కరోజుకి ఇలా చిక్కిపోయావు, నా మీద బెంగ పెట్టుకున్నావా అని అంటూ ఆమె నడుం చుట్టూ చెయ్యి వేశాడు. అంతే, ఒక్క ఉదుటున అతన్ని నెట్టేసి నడి బజార్లో లాగిపెట్టి ఒక్కటి కొట్టింది సహస్ర. అది ఏమాత్రం ఊహించని అతను, ఏ సహస్ర, ఏం చేస్తున్నావు, ఎందుకు నన్ను కొడుతున్నావు అని అడిగాడు. అప్పటికే రోడ్డుపై వెళ్తున్న వాళ్ళు ఒక్కసారిగా అటువైపు చూశారు. అప్పుడు సహస్ర కోపంగా పళ్ళు కొరుకుతూ అతనికి మాత్రమే వినిపించేంత మెల్లగా మాట్లాడుతూ, కొంచెం కూడా సిగ్గులేదరా నీకు? నీలాంటి వాణ్ణి లవ్ చేసినందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది. నీ చేతిలో నేను దారుణంగా మోసపోయాను. నిజం తెలిసిన తర్వాత కూడా నువ్వు ఇంకా ఇంకా మోసం చేయాలని చూస్తున్నావు కదా అని అంది.
ఇంతలో కొంతమంది జనం వాళ్ళ చుట్టూ మూగారు. వాళ్లలో ఒక వ్యక్తి, ఏమైందమ్మా, ఎందుకు అతన్ని కొడుతున్నావు అని అడిగాడు. ఇతను నాతో మిస్బిహేవ్ చేస్తున్నాడు. కారు ఆపి లిఫ్ట్ ఇస్తాను రూమ్కొస్తావా అంటున్నాడు. నా నడుం పట్టుకొని బలవంతంగా కారెక్కించబోయాడు. అందుకే కొట్టాను బాబాయ్ గారు అని చెప్పింది సహస్ర. ఆ మాటతో అతను, ఏమయ్యా బుద్ధుందా? చూస్తుంటే బాగా చదువుకున్న వాళ్ళ కనిపిస్తున్నావు, ఇదేం బుద్ధి, ఆడవాళ్ళని బ్రతకనివరా అని అన్నాడు ఆ వ్యక్తి. వెంటనే పక్కనున్న నడివయసు మహిళ కూడా, ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళే ఆడవాళ్ళని ఎక్కువగా ఏడిపిస్తున్నారు. చూడడానికి కొంచెం అందంగా ఉంటే చాలు ఏ ఆడపిల్లనైనా లొంగ తీసుకోవచ్చని వీళ్ళ ఆలోచన అని ఆవేశంగా అంది. వాళ్ళంతా ఒకరి తర్వాత ఒకరు తగులుకుంటూ ఉండేసరికి విశ్వ కంగారుగా, లేదండి, ఆ అమ్మాయి అబద్ధం చెబుతుంది, నేను తను లవర్స్, ఇద్దరం రిలేషన్లో ఉన్నాం అని అన్నాడు. ఆపరా నీ అబద్ధాలు, తప్పు చేసి దొరికిన ప్రతివాడు ఇలా రిలేషన్ అని చెప్పి తప్పించుకోవడానికి చూస్తాడు. నిన్ను ఇలా కాదు, నాలుగు తన్ని పోలీస్ స్టేషన్లో పెట్టాలి అంటూ ఓ లేడీ వచ్చి అతని కాలర్ పట్టుకుంది. లేదు, నేను చెప్పేది నిజం. ఏ సహస్ర, నువ్వైనా నిజం చెప్పవే అని అన్నాడు విశ్వ. ఆ మాట వినగానే వాళ్ళలో ఒక వ్యక్తి, ఏంట్రా ఆ పిలుపు, నీకు అసలు బుద్ధుందా అంటూ చంపపై ఒక్కటిచ్చాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో అర్థమయ్యేలోపే మిగిలిన వాళ్ళు కూడా అతనిపై తలో చెయ్యి వేసి కొట్టడం మొదలుపెట్టారు. అదంతా చూసి కసితీరిందన్న సంతోషంతో మెల్లగా నవ్వుకుంటూ అక్కడి నుంచి జారుకుంది సహస్ర. మరోవైపు బెంగళూరు కాలేజీలో జాయిన్ అయిన సురభి హాస్టల్ మాత్రం బయట తీసుకుంది. తాను ఒక సర్కిల్లో ఉండాలని అనుకోవడం లేదు, స్వేచ్ఛగా బ్రతకాలనుకుంటుంది. అందుకే తాను ఫలానా వాళ్ళ అమ్మాయి అని పైకి చెప్పుకోకూడదని నిర్ణయించుకుంది. ఆమె ఉండే ఏరియాకి మెట్రో ఆప్షన్ లేకపోవడంతో ఆ రోజు మొదటిసారిగా కాలేజీకి వెళ్ళడానికి బస్టాండ్కి వచ్చింది సురభి. ఆమె కోరుకుంటే తండ్రి కార్ డ్రైవర్ సెక్యూరిటీతో పాటు అన్నీ ఏర్పాటు చేస్తాడు. కానీ అవేవి వద్దనుకుంటున్న సురభి మొదటిసారి సిటీ బస్ ఎక్స్పీరియన్స్ చేయాలని అనుకుంది. ఆమె బస్ కోసం అక్కడ వెయిట్ చేస్తుండగా ఫుల్ రష్తో ఉన్న ఒక బస్ వచ్చి అక్కడ ఆగింది. ఆ బస్సును చూడగానే సురభికి దిమ్మ తిరిగింది. జనాలతో కిక్కిరిసిపోయి ఉన్న దాన్ని చూడగానే, వామ్మో ఇంతమంది ఉన్నారేంటి, ఇందులో ఎక్కితే ఊపిరి కూడా ఆడేలా లేదు. కానీ ఇంకా లేట్ చేస్తే కాలేజీకి లేట్ అవుతుంది, ఎలాగైనా సరే ఇందులోనే వెళ్ళాలి అని అనుకుంటూ బస్ ఎక్కడానికి ఫుట్బోర్డ్పై కాలు పెట్టింది. ఇంతలో సడన్గా బస్ కాస్త కదలడంతో కాలు స్లిప్ అయ్యి కింద పడబోయింది. సరిగ్గా అప్పుడే అటుగా వచ్చిన సహస్ర అది గమనించి వెనక నుండి ఆమె పడకుండా గట్టిగా పట్టుకుంది. దాంతో కింద పడిపోవాల్సిన సురభి సేఫ్గా సహస్ర చేతిలో వరిగిపోయింది. పడిపోతానేమో అనే భయంతో సహస్రను గట్టిగా పట్టుకున్న సురభి మెల్లగా కళ్ళు తెరిచి మొదటిసారి సహస్రను చూసింది. ఆమెను చూడగానే, ఈమెవరు, నాకెందుకో చాలా ముందు నుంచే పరిచయం ఉన్నట్లు అనిపిస్తుంది అని అనుకుంటూనే ఆమె చేతిలో నుండి మెల్లగా దూరం జరుగుతూ, thanks అండి సేవ్ చేసినందుకు అని అంది సురభి. It's okay, కానీ బస్ అంత రష్గా ఉన్నప్పుడు క్యాబ్లో వెళ్ళాలి కానీ ఇలా సాహసాలు చేసి కాలో చెయ్యో విరగ్గొట్టుకుంటే ఎలా అని అడిగింది సహస్ర. ఆ మాటకి సురభి నవ్వి, నిజానికి ఈ ఊరికి నేను కొత్త అండి, బస్ ఎక్కడం కూడా ఫస్ట్ టైం, అందుకే ఒకసారి ట్రై చేసి అలవాటు చేసుకుందామనుకున్నాను, కానీ ఇలా అని నవ్వుతూ అంది. ఇలాంటి ప్రయోగాలు చేసి ప్రాణాల మీదకు తెచ్చుకోవడం మంచిది కాదు. ఈ రూట్లో బస్ ఇంకో గంట వరకు రాదు, క్యాబ్ బుక్ చేసుకుని జాగ్రత్తగా వెళ్ళు అని డైరెక్ట్గా చెప్పి తన దారిన తను వెళ్ళిపోతూ ఉంది సహస్ర. వెళుతున్న ఆమెనే చూస్తూ, ఎవరీమే, చూస్తుంటే నాకెందుకో చాలా సొంత మనిషిలా అనిపిస్తోంది అని మనసులోనే అనుకుంది సురభి. సరిగ్గా అప్పుడే కొంచెం దూరం వెళ్ళిన సహస్ర వెనక్కి తిరిగి చూసి, పిలిచావా అని అడిగింది. లేదు అని సురభి అడ్డంగా తల ఊపడంతో ఓకే టేక్ కేర్ అని చెప్పి సహస్ర వెళ్ళిపోయింది. అప్పుడే అక్కడికి ట్యాక్సీ కూడా రావడంతో సురభి కూడా కాలేజీకి వెళ్ళిపోయింది. కాసేపటికి ఆఫీస్కి వచ్చిన సహస్ర ముందు రోజు తాను కూర్చున్న ప్లేస్లోనే కూర్చుంది. ఇంతలో అక్కడికి వచ్చిన రేవంత్ అనే ఎంప్లాయ్, హలో మిస్ సహస్ర, మిమ్మల్ని మిస్టర్ రుద్ర తన క్యాబిన్కి రమ్మంటున్నారు అని చెప్పాడు. ఉఫ్, ఇప్పుడు ఆయన క్యాబిన్కి ఎందుకు రమ్మంటున్నాడో అనుకుంటూ, మిస్టర్ రేవంత్, ఇంతకీ ఈ ఆఫీసులో నా పొజిషన్ ఏంటి అని అడిగింది సహస్ర. ఆ విషయం నేను చెప్పడం కన్నా బాస్ చెప్తేనే మంచి కిక్ వస్తుంది, ముందు నువ్వు త్వరగా వెళ్ళు, లేదంటే మొదటి రోజే పనిష్మెంట్ ఇస్తాడు అని అన్నాడు రేవంత్. నిజమే, ఆయనిచ్చే పనిష్మెంట్స్ ఇంతవరకు ఎవరూ ఎవరికీ ఇచ్చుండరు. అసలే చంపదెబ్బ కూడా కొట్టాను, అది మనసులో పెట్టుకొని ఈసారి ఏం పనిష్మెంట్ ఇస్తాడో అని మనసులో అనుకుంటూనే లేచి సరాసరి రుద్ర క్యాబిన్కి వెళ్ళింది సహస్ర. ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న రుద్ర తలపైకెత్తి ఆమెను చూసి ఒక కనుబొమ్మను పైకి లేపి సిట్ అన్నాడు. వెంటనే బొమ్మలా కుర్చీలో కూర్చున్న సహస్ర, సార్ ఇక్కడ నా రోల్ ఏంటో తెలుసుకోవచ్చా అని అడిగింది. ఏ, నీకు వచ్చిన మెయిల్ చూసుకోలేదా గంభీరంగా అడిగాడు రుద్ర. నాకు పొజిషన్ గురించి ఏ మెయిల్ రాలేదు సార్, ఆఫీస్లో ఇంకా న్యూ మెయిల్ ఐడి ల్యాప్టాప్ కూడా ఇవ్వలేదు అని సిన్సియర్గా చెప్పింది సహస్ర. ఓకే, ఈరోజు అన్నీ వస్తాయి, ఈ ఆఫీస్లో నీ రోల్ సీఈఓకి పిఏ అని చెప్పాడు రుద్ర. ఓహో, సీఈఓకి పిఏనా అని అంటున్న సహస్ర వెంటనే, ఏంటి సీఈఓకి పిఏనా అని అంటూ రెండు చేతులతో ఒక్కసారిగా తన పెదవులు మూసుకుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే వెంటనే మా lovetalkies ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫీల్ my లవ్లోని నెక్స్ట్ ఎపిసోడ్ వినండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you. Thanks for watching.